పైన ఉన్న పారాపిక్ వాల్ ఏదైతే పైన కంపౌండ్ వాల్ ఉందో ని పడిపోవడం మా ఎమ్మెల్యే మహిళ గాంధీ గారు నేను మా అదే మా గౌరవ కార్పొరేటర్లు నాగేంద్ర యాదవ్ గారు శ్రీకాంత్ గారు ఇంకా ఇతరులందరం కూడా కలిసి చెప్పడం జరిగింది మరి గౌతమ్ గారు అందరితో కలిసి కింద ఆ కుటుంబాలకు రక్షణ సాయం కింద మా పార్టీ తరఫున ఒక లక్ష రూపాయలు వారికి సాయం కూడా చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని నేను చేసే డిమాండ్ ఏమైతే మీరు ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభం కాకముందే ఇలాంటి సంఘటనలు ఏవైతే జరుగుతూ ఉన్నాయి నేను ఒకటే ఒక్క రోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు మంది మరణించారు ఈ పద్నాలుగు మందికి కూడా తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు చూసిన మరి వారి మరణించిన కుటుంబాలకు రక్షణ సహాయం చేయాలని ముఖ్యంగా హైదరాబాద్లో దాదాపు లక్ష డబుల్ ఇల్లు కట్టాము కట్టి అందులో ఒక అరవై వేల దాకా కేటాయించింది ఈ రోజు ఇక్కడ ఏ కుటుంబాలైతే నిర్వాసితులైనారో వాళ్ళకి వెంటనే ఆ డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా కేటాయించాలని చెప్పి వాళ్ళు కోరుతా ఎమ్మెల్యే గారు కూడా వెంటనే ఈ విషయంలో మరి జీహెచ్ఎంసీ కమిషనర్కి జోనల్ కమిషనర్ కూడా తలుస్తారు తప్పకుండా ఆ కుటుంబాలకు వెంటనే నైట్ కో లేకపోతే ఎందుకంటే ఇవన్నీ కూడా చూస్తే ఇప్పుడు మొత్తం ఆరేడు కుటుంబాలు ఇక్కడ లేదు వారందరినీ కూడా వెంటనే జీహెచ్ఎంసీ నైట్ షెల్టర్లకు తరలించాలి అదేవిధంగా ఆ కుటుంబాలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇచ్చి ఆల్రెడీ రెడీగా కట్టి ఉన్నాయి అవి కూడా ఇచ్చి నాచుకోవాలని చెప్పి కూడా మా టీదర్ అయిన వస్త్రంలో డిమాండ్ చేస్తూ మరి ఈ కుటుంబాలకే కాదు మిగతా కుటుంబాలకు కూడా తప్పకుండా మా పార్టీ తరఫున మా కార్యకర్తలు మా నాయకులు ఇద్దరి వారు అండగా నిలబడతారని కూడా మరణించిన కుటుంబాలకు మా పార్టీ తరఫున మా నాయకుడు కేసీఆర్ తరఫున తీవ్రమైన సానుభూతిని సంతాపం తెలియజేస్తూ వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కోరుతూ వారి కుటుంబానికి అనౌధర్యం కూడా భగవంతుడు ప్రసాదించాలని కోరుకున్నారు